ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇవి ఏం బ్రేక్ఫాస్ట్ తెలుసా? సేమ్యా గోధుమ రవ్వతో చేసిన బ్రేక్ఫాస్ట్ అనమాట. మరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సేమియాతో చేయబోతున్నాను. మరి సేమియాతో ఈ న్యూ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కప్పు సేమియాతో ఇలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్పు సేమియాని అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక కప్పు సేమియాని అయితే వేయించుకోవాలి. ఇలా సేమియాని కొద్దిసేపు వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా సేమియా కొంచెం వేగిన తర్వాత ఇక్కడ వచ్చేసి గోధుమ రవ్వనైతే తీసుకున్నాను నేను. ఈ ప్లేస్లో మీరు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా. ఒక కప్పు గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. వేసుకొని ఈ రవ్వను కూడా వేయించేసుకుందాము. మరి హైలో పెట్టుకొని వేయించుకోకూడదు, మీడియంగా పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇలా ఇంకా ఈ రవ్వ సేమియా కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకే హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా హాఫ్ కప్పు బియ్యం పిండి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఏ కప్పుతో మనం సేమియా గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది 1.5 కప్పులు అయితే వేసేసుకున్నాను చూడండి. ఒక కప్పు పెరుగు, 1.5 కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇందులోకి చట్నీ అయితే చేస్తాను. ఇంకా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక పెన్నం అయితే పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు అయితే వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను పల్లీ చట్నీ అయితే చేయబోతున్నాను. ఇలా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లీల్ని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. హైలో పెట్టుకునే దానికంటే ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా వేగిన పల్లీల్ని ఇంకో ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు కొద్దిగా అందులో నూనె అయితే వేసేసుకోవాలి. వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి. ఇంకా చట్నీ వచ్చేసి ఇదే అని కాదు, ఏదైనా బాగుంటుంది. టమోటా చట్నీ కూడా బాగుంటుంది పొంగనాల్లోకి వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ కూడా మగ్గాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని వేయించుకున్న పల్లీలు, ఇలా వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లిపాయలు కూడా వేసేసుకొని సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరిపడిన నీళ్ళు వేసేసుకొని ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని తర్వాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి సేమియా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా అదైతే మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి సేమియా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా మనకి ఎంతైతే పడుతుందో ఇంకా అంత వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని మిక్సీ జార్లోకి ఇంకా మూత అయితే పెట్టేసుకొని నీళ్ళు ఏమైతే వేయలేదు, అవసరం అనుకుంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మనకు వాటర్ అనేది అస్సలు పట్టదు. కరెక్ట్ 1.5 కప్పులు నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం పొంగనాలు కదా గట్టిగా ఉండాలి పిండి వచ్చేసి. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకే ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి కట్ చేసుకున్నవి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం వాముని ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు వాము ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా వాము కూడా వేసేసుకొని అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు, ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము కలిసేలాగా. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం పొంగనాలు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా ఈ పొంగనాలకు వచ్చేసి వంట సోడా కూడా నేను ఏమీ వేయలేదు. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకుందాము. చూసారు కదా, మీకు ఒకవేళ కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కొంచెం నీళ్ళు అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా పొంగనాల పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది కొంచెం ఇలా అప్లై చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాం. ఇంకా ఫస్ట్ ఇలా సైడ్లకు వేసుకుంటే మనకి తొందరగా కాలుతాయి, మధ్యలో వచ్చేసి తొందరగా కాలుతాయి అన్నమాట. పదే 10 నిమిషాల్లో మనకి ఇన్స్టెంట్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం ఒకటి. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్నీ కూడా తిప్పేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకొని మరి ఇటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇలా ఇంకా అయిన పొంగనాల్ని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. అన్నీ ఇదే విధంగా వేసేసుకొని ఇంకా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సేమియాతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సేమియాతో పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.